Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు మంగళవారం 23వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే, మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 250, 300, 400, 450 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 450 నుంచి మొదలై 500, 550, 600 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 750 రూపాయలు వేశారన్న, 750 రూపీస్. ఇక chintamani మార్కెట్లో ధరలు చూసుకుంటే, chintamani లో 14 కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 250, 300, 350 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 500 నుంచి మొదలై 550, 600, 650 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు chintamani లో 14 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 700 రూపాయలు వేశారన్న, 700 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.